ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో మంచి సైజులో ఏనా ఒకటే ఉందా ఇది?
ఒకటే ఉందన్న.
ఏనా పళ్ళతో ఉందా?
లేదన్న, వేసిందే.
అన్ని కలిపినట్లు లెక్క.
అన్ని కలిపి కాయలతో ఉంది.
కాయలతో ఉంది కదా, ముర్రలతో. ఏం చెప్పినా ఎదు రేటు? కోడే రేటు నలభై ఐదు ఫ్రెండ్స్.
నలభై ఐదు చెప్తున్నా, నలభై ఐదు.
మరి ఫార్టీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. మరి ముర్రలతో ఉంది. పళ్ళ విషయానికి వస్తే అన్ని కలిపిందట. యా పక్క చేద్దాంలో ఇది రెండు పక్కల గ్యారంటీనా?
రెండు పక్కలు వస్తుంది. ఎడం పక్క ఎక్కువ వస్తుంది చూడు.
ఎడం పక్క ఎక్కువ పోతుంది, రెండు పక్కల.
మామ మామ ఇక్కడ చోటుపల్లి.
ఎక్కడి నుంచి వచ్చారు మరి? చోటపల్లి వాసేసులు ఫ్రెండ్స్. మరి మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు, మీ నెంబర్ చెప్పండి.
మా పేరు తిక్కన్న. ఎనభై రెండు తొంభై ఏడు యాభై తొమ్మిది పంతొమ్మిది అరవై మూడు
ఎనభై రెండు తొంభై ఏడు యాభై తొమ్మిది పంతొమ్మిది లాస్ట్ అరవై మూడు. మరి ఫిక్స్ రేట్ అయితే
చెప్తున్నా
నలభై ఐదు లోపల పైన, నలభై పైన లోపల ఏమో మాట్లాడుకోవచ్చు.
నలభై పైన ఏమన్నా అటు ఇటు ఇంకా మాట.
నలభై అటు ఇటు మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ఈ విధంగా ఉంది. ఎవరికైనా కంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఫార్టీ అబవ్ వస్తే అటు ఇటుగా మాట్లాడుకోవచ్చు అట. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. రైట్.